నమస్తే, welcome to iNews. Liquor scam కేసులో అరెస్ట్ అయ్యున్న జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్న ఎమ్మెల్సీ కవితకు తీహార్ జైల్లో స్పెషల్ ట్రీట్మెంట్ లభిస్తుంది. జైలులో ఆమెకి కాస్మెటిక్ సర్వీసు అందించేందుకు అధికారులు అనుమతించడంతో నచ్చినట్లు తయారు కావడానికి, నచ్చిన ఆభరణాలు ధరించడానికి అవకాశం కలిగింది. ఫలితంగా తాజాగా రౌస్ అవెన్యూ కోర్టుకు హాజరైన కవిత ఆహార్యంలో మార్పు వచ్చింది. కవిత కొత్త లుక్ సింపుల్ గా మారింది.
రిమాండ్లో ఉండే రాజకీయ ఖైదీలకందే ప్రత్యేక సదుపాయాలు తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవితకు అందుతున్నాయి. కవిత కోరుకున్నట్లు హెయిర్ కట్, ఇతర కాస్మెటిక్ సర్వీసులు లభిస్తున్నాయి. చదువుకోవడానికి రామాయణం, భారతం లాంటి పౌరాణిక పుస్తకాలు, ధరించడానికి ఆభరణాలు కావాలని, తాను కోరుకున్న బెడ్ తనకు కావాలని, ఇంటి భోజనమే తింటానని, ధ్యానం చేసుకోవడానికి జపమాల కావాలని కవిత గతంలోనే కోర్టును కోరింది. కోర్టు కూడా అనుమతిచ్చింది. దీంతో కవిత ఎక్కువ సమయం పుస్తక పఠనకు, యోగా సాధనకు కేటాయిస్తున్నట్లు సమాచారం. ఇక కవిత వ్యక్తిగత ఆహార్యం విషయంలో, సెలూన్ సదుపాయాలు అందుకునే విషయంలో కూడా గత తీర్పుల ప్రకారం జైలు సిబ్బంది ఏర్పాట్లు చేశారు. మహిళా ఖైదీల విషయంలో కాస్త ఉదారంగా ఉండాలని, తాను కోరుకున్న విధంగా జుట్టు కత్తిరించుకునేందుకు, కలర్ వేసుకునేందుకు, ముఖానికి పౌడర్లు, క్రీములు రాసుకునేందుకు అవకాశం ఇవ్వాలని గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయితే ఇవన్నీ తాను స్వయంగా చేసుకోవడానికి వీలు లేదు. జైలు ఆవరణలోనే ఉన్న సెలూన్లలోనే జైలు సిబ్బంది పర్యవేక్షణలో ఈ పనులు చేయించుకోవాల్సి ఉంటుంది. కవితకు కూడా ఆ సదుపాయాలు అందినట్లు సమాచారం. తాను ధరించడానికి ఆభరణాలు కావాలని కోరిన కవిత కోర్టుకు వచ్చినప్పుడు మాత్రం వాటిని ధరించలేదు. చేతికి వాచీ కానీ గాజులు కానీ లేవు. మెడలో కూడా పెద్దగా ఆభరణాలు లేవు. మెడలో కేవలం రుద్రాక్షమాల మాత్రమే కనిపించింది. కాటన్ చీరలో మెడలో రుద్రాక్షమాలతో పూర్తిగా ఆధ్యాత్మికంగా మారినట్లు తెలుస్తోంది.